నమస్తే. ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగులకి మెగా డిఎస్సీ జారీ చేస్తామని ప్రకటించారు. అలాగే ప్రతి ఏడాది ఉద్యోగులను భర్తీ చేస్తామని కూడా ప్రకటించారు. దాంతోపాటు పలు హామీలను ప్రకటించారు. ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి అధికారం చేపట్టాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బాధ్యతలు తీసుకున్నారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సీ ఫైల్పై పెట్టారు. ఆ తర్వాత టీడీపీలో నెంబర్ 2 లీడర్గా కొనసాగుతున్న nara lokesh విద్యాశాఖ, IT శాఖల మంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఆయన కూడా తన మొదటి సంతకం మెగా డిఎస్సికి సంబంధించిన మార్గదర్శకాలపై చేశారు. గత వైసీపీ హయాంలో ప్రకటనలకే పరిమితమైన, ఆరంభంలోనే అర్ధాంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియను సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు టీడీపీ కూటమి ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ ప్రక్రియకు సంబంధించి న్యాయస్థానాల్లో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణులు అభిప్రాయం తీసుకున్న తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీస్ నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. ఆగస్టు నెలాఖరులోగా నియామక ప్రక్రియ పునః ప్రారంభానికి సంబంధించి షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రతి ఏటా 6,500 చొప్పున పోలీస్ ఉద్యోగాల్ని భర్తీ చేస్తామంటూ హామీ ఇచ్చిన వైసీపీ అధినేత నిరుద్యోగులను నెట్టేటా ముంచేశారు. జగన్ పాలనలో 5 ఏళ్లుగా ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్టును భర్తీ చేయలేదు. నిరుద్యోగులను నిరీక్షింపచేసి చివరికి అధికారం చేపట్టిన 3.5 ఏళ్ల తర్వాత 2022 నవంబర్ 28న 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి ఫలితాలు ప్రకటించిన ఆ తర్వాత దశల్లో నిర్వహించాల్సిన పరీక్షలను అతిగతి లేకుండా వదిలేశారు. టీడీపీ కూటమి ప్రభుత్వం ఆ నియామక ప్రక్రియ కొనసాగింపు బాధ్యత తీసుకుంది. కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గతేడాది జనవరి 22న నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు 4,58,219 మంది హాజరవగా వారిలో 95,208 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. వారందరికీ ఆ వెంటనే రెండో దశలో దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. గతేడాది మార్చి 13 నుంచి 20వ తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత షెడ్యూల్ విడుదల చేసి హాల్ టికెట్లు జారీ చేశారు. చివరికి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేశారు. గతేడాది కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం 2018 నవంబర్, డిసెంబర్ నెలల్లో నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాథమిక రాత పరీక్ష, దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు, తుదిరాత పరీక్ష అని కేవలం 3 నెలల వ్యవధిలోనే 2019 ఫిబ్రవరి నాటికే పూర్తి చేశారు. ఇప్పుడు కూడా అదే వేగంతో నియామక ప్రక్రియ పూర్తి చేయాలని కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం భావిస్తోంది.